నగరికల్లి మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను నా పేరు కె పుల్లారావు నగరికల్లి మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను దీపావళి పండుగను ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏమి జరగకుండా ముందస్తుగా మీరు జాగ్రత్తగా ఉండి ఎందుకంటే ఎప్పుడు పిల్లలు కానీ వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళు రకరకాల బాంబులు కానీ అవాయిస్ వాయులు కానీ ఏదైనా తారాసోలు కానీ ఏదో పిల్లలు తెలియక చేస్తుంటారు అందుకని కాటన్ దుస్తులే ధరించి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా సరే సిల్క్ కానీ అలాంటి దుస్తులు వే వేసుకోకుండా మీరు పండగని ప్రశాంత వాతావరణంలో అందరు జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను మండల ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు మరియు గ్రామంలో లేదా నగరికల్ల మండలంలో ఎవరైనా సరే దీపావళి మందు సామాగ్రిని మీరు గనక అమ్మకాలుగానే జరిగినట్టయితే మీరు ముందస్తుగా ప్రికాషనరీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి హెచ్చరికలను పాటిస్తూ ప్రభుత్వం నుండి లైసెన్సులు ఉన్న వాళ్ళు మాత్రమే దీపావళి మందులు అమ్మకాలు చేయవలసిందిగా కోరుతున్నాను ఎవరైనా సరే లైసెన్స్ లేకుండా ముందస్తు పర్మిషన్ లేకుండా దీపావళి మందులు గనక మీరు గనక అమ్మకాలు మీ మీద కేసులు క్రిమినల్ కేసులు బుక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి సరుకును సీజ్ చేయడం కూడా జరుగుతుందని కూడా తెలుస్తున్నాను కాబట్టి ఎవరైనా సరే షాపులు పెట్టదలుచుకున్న వాళ్ళు ముందస్తుగా మా దగ్గర లైసెన్సులు పొందిన తర్వాతనే షాపులు పెట్టవలసిందిగా తెలియపరుస్తున్నాను ఇట్లు తహసీల్దార్ నగరికల్ మండలం